హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పిల్లలు చాలా చాలా ఇష్టపడి తినే potato bread rolls ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ నేను ఐదు బంగాళదుంపల్ని ఉడికించి బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు బంగాళదుంపల్ని ఇలా స్మాషర్ తోటి స్మాష్ చేసుకోవాలి మెత్తగా. చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. ఇప్పుడు చిన్న స్పూను గరం మసాలా వేసుకోవాలి. తర్వాత వేయించుకున్న జీలకర్ర పొడి, ధనియాల పొడి చిన్న స్పూన్తోనే వేసుకోవాలండి. తర్వాత చిన్న స్పూను చాట్ మసాలా వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బంగాళదుంపలు అన్నీ కలిసేలాగా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చేతికి కాస్త ఆయిల్ అప్లై చేసుకుని ప్రిపేర్ చేసుకున్న ఈ బంగాళదుంప స్టఫింగ్ని మీడియం సైజు రోల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ సైజ్ అయితే సరిపోతుంది. అన్నీ ఒకటే సైజ్ అయితే మనం బ్రెడ్లో పెట్టేటప్పుడు కూడా స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుందండి. బ్రెడ్కున్న బ్రౌన్ పార్ట్ కట్ చేశానండి. చూడండి, ఇలా నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని బ్రెడ్ క్రమ్స్ చేసుకోవాలండి. సగం సగం వేసుకుని మిక్సీలో ఇలా బ్రెడ్ క్రమ్స్ చేసుకోవాలి. చూడండి, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుని లైట్గా ఇలా వాటర్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైస్ మీద పొటాటో రోల్ మధ్యలో పెట్టుకుని నాలుగు వైపులా ఇలా క్లోజ్ చేసుకోవాలండి. బ్రెడ్ని ఆల్రెడీ మనం నీళ్ళతోటి తడిపాం కదా, ఈజీగానే క్లోజ్ చేసుకోవచ్చు, అంత కష్టమేమనిపించదు. లోపల పెట్టిన స్టఫింగ్ అనేది బయటికి రాకోకుండా చూడండి, ఇలా రెండు చేతులతోటి చక్కగా ప్రెస్ చేస్తూ క్లోజ్ చేసేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇలానే అన్ని రోల్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోరు రెండు స్పూన్లు వాటర్లో ఇలా బాగా కలుపుకోవాలండి. తర్వాత ప్రిపేర్ చేసుకున్న ఈ బ్రెడ్ రోలు కార్న్ఫ్లోర్ వాటర్లో ఇలా డిప్ చేసుకుని తర్వాత బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేయడం వల్ల పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకున్న తర్వాతే వేసుకోవాలండి. ఎందుకంటే హైలో పెట్టి ఫ్రై చేస్తే పైన వరకే వేగుతాయి, లోపల వేగవు. అందుకనే స్టవ్ మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయండి. ఒకటి రెండు నిమిషాల్లోనే ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆయిల్ కూడా పెద్దగా పీల్చవండి ఇవి. పిల్లలు మాత్రం చాలా చాలా ఇష్టపడి తింటారు. మీరు కూడా తప్పకుండా ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టండి. మీరు చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. చూడండి పైన ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో. ఇవి గ్రీన్ చట్నీతో అయినా టమాటో కెచప్తో అయినా కానీ చాలా చాలా బాగుంటాయండి. ఈ bread potato rolls మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీస్ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching.